చేపలు వండుతున్నావా? వండమ్మ తల్లి, ఎన్నాళ్ళకు వండుతున్నావు. కానీ నేను తినకూడదు, నేను తినకూడదు, నువ్వు తినే.
వద్దులే, నువ్వు తినకూడదు. ఎండు చేప. ఈ వాసనకే ఎంతకన్నా ఏంటి తింటానికి ఉండదు తెలుసా.
వాసన ఒక్కటే బాగొద్దంది. వంకాయలు వేసినావా?
ఒకటి
ఏ తెగట్లేదు అసలు.
అందుకే ఈ మంచి వర్షాల్లో తింటే ఒక్కొక్క వంకాయ బెండకాయ పులుసు పెట్టుకుని దాంట్లో రెండు ముక్కలు వేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాసనకు తినేవాళ్ళే ఉంటారు ఎక్కువ. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓయ్ బాబు, రంపం మళ్ళీ ఉంది.
గట్టిగా అయిపోయినాయి. ఆహా, అది కాదు మ్యాటర్. ఫస్ట్ మెత్తగానే ఉన్నాయి, మనం చాలా రోజులు ఉంచినాం కదా ఇంట్లో, గట్టిగా అయిపోయినాయి.
ఓరి పిచ్చోడే, గట్టిగానే ఉంటాయి. ఎండి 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 మే నెలలో ఎండబెడతారు,
ఉమ్.
వర్షాకాలంలో తింటారు. అమ్మ నీకు మళ్ళీ ముదిరిపోయింది.
చేపలు, వంకాయలు,
టమాటా చిక్కుడుకాయ, వంకాయ చిక్కుడుకాయ టమాటా
టమాటా, చిక్కుడుకాయ కూడా. ఓకే.
కూర ఫ్రెష్. ఎలా ఫ్రెష్ రెండు మూడు రకాలు కొనుక్కుంటే చాలమ్మా. నేను ఎందుకో కొనేసుకుంటాను.
ఉమ్,
సీతానగరం అలాగే ఎనభై ఐదు రూపాయలు, వంద రూపాయలు, అవి ఎండిపోతాయి.
ఉమ్.
ఓరే నాయనా,
ఏమవుతుంది?
ఆవాలు ఒలిగిపోయినాయి. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అవసరం పెట్టడం.
వాటికి పోయేకాలం వచ్చింది, పోయేకాలం వచ్చింది, పోయింది అంతే. మనం ఏం అనకూడదు, టైం అయిపోయింది. ఈ ముండని పొట్టి ముండని ఇక్కడ పెట్టడం తప్పు వచ్చేసింది.
పొట్టి పుంటనా? దానికి పొట్టి పుంట అని పేరు పెట్టినవా?
నువ్వు వీడియో తీయడం తప్పు, వీడియో తీసావో బస్సు.
నేను అసలు నీ పక్కన నించున్నా వచ్చి చెప్పు.
నువ్వు అయ్యే టైంకి వెళ్ళిపోయావు.
నీ పక్కన నించుంటే నేను తప్పు. నువ్వు ఇట్లా అంటావని దూరం కూర్చున్నా వచ్చి. చేపల స్మెల్ రావడం మొదలైందమ్మో, స్మెల్ వచ్చేసింది. నాలుగేళ్లకు పాకిద్ది ఇప్పుడు ఈ స్మెల్. ఎవరో చేపలు వండుతున్నారని అనుకుంటారు చూడు ఇప్పుడు.
చింతకాయలు ఉన్నాయి, చింతకాయలు కొనుక్కుందాం అంటే ఒక గీసేసాడు ఒక అగ్గిపుల్ల.
చింతకాయలు బాలేవు అవి, నువ్వు కొన్ని కూడా వేస్ట్. అన్నీ బూజు పట్టు ఉన్నాయి ఆ చింతకాయలు. నేను వచ్చాక ఫస్ట్ టైం ఎండు చేపల కూర వండుతుంది. కానీ అవి తినే అదృష్టం నాకు లేదు. అయినా తినే అలవాటు లేదులే నాకు.
ఎండు చేపలు
అంతే.
పది నిమిషాలు రెడీ.
ఏముండే ఎలా తెచ్చిందో చూడు ఇలా.
ఎండు చేపల కూర. ఎండు చేపల స్మెల్ వస్తుంది అంతా. పాలేంది మిగిల్చను? పాలు మొత్తం తాగాల్సిందిగా.
మర్చిపోయింది. అవయవాలు నాలుగు పనిచేస్తే మర్చిపోరంట. అవయవాలు కనుక పని చేయకపోతే మర్చిపోతారంట.
అంటే ఇప్పుడు నేను కూడా మర్చిపోతున్నా, నాకు కూడా అంతేనా?
అంతే. మళ్ళీ మేపుడు అయిపోయింది మొన్న మడతెట్టాను.
మళ్ళీ బట్టలు ఏడ నుంచి పడ్డాయి నీకు?
ఏమోనమ్మా
అదేంది అంత కుక్కు పడ్డది?
అదే అర్థం అవట్లేదు నాకు. నువ్వు నువ్వు తినవు కదా,
మొన్ననే అన్నీ మడత పెట్టిన. నేను తిన్ను.
ఒక్కసారి శాన్స్, రెండోసారి శాన్స్ ఉండదు.
సరేలే కనకమ్మా, నాకేం వద్దులే అన్నం. నేను తినకూడదులే ఆయన.
ఆ నల్లోడికి ఒకసారి నువ్వు ఫోన్ చేయి.
కల ఫోన్ కలవట్లేదు. ఇప్పుడు నేను చేసినా నువ్వు చేసినా అంతేగా. డాక్టర్ బాబు చేస్తే ఏమన్నాడు?
డాక్టర్ బాబు కూడా అదే వస్తుందంట.
నీకు తెలిసిన వాళ్ళకి పెట్టకపోయినావు అది, మనం ఇట్లా తీపిచ్చినాం అంటే స్కానింగ్ తీపిచ్చినాం అని. నీకు తెలిసిన డాక్టర్ ఒక ఆయన ఉండుగా,
ఏమో వాళ్ళకి పెట్టాను కానీ చూడలేదు. ఈయన డాక్టర్ ఉన్నాడు కదా ఫ్రెండు, పెట్టాను.
మరి ఆయనకు పెట్టు.
పెడితే ఆయన జవాబులు ఎప్పుడూ ఇవ్వలేదు. కాదండి అది చెడ్డ కాదు, మనకి పడకపోతే సరిగ్గా పడకపోతే అలాగే పడుతుందండి అన్నాడు. ఒకటి మనకు తేడా ఉంటే గుండెలో నొప్పి వస్తుందంట. మీకు ఏమైనా గుండెలో నొప్పి వస్తుందా అన్నాడు. నాకేం లేదండి అన్నా. కంగారు ఏమి పడొద్దండి, వాడు ఇంకోసారి తీస్తాడు లేకపోతే చెబుతాడు అన్నాడు.
అది సరిగ్గా పడలేదంటనా?
పడకపోతే అలా వస్తుందంట ఆప్షను.
ఆ!
మనకు బాగోపోయి గుండెలో నొప్పి వస్తుంది చూడు, అప్పుడు తేడా ఉండి వస్తుందంట.
ఆ! ఆ!
మరి మీకు ఏమన్నా నొప్పి వస్తుందా, వాంతులు అవుతున్నాయా అన్నాడు.
హ్మ్.
లేదండి అన్న. ఏం కంగారు పడక్కర్లేదండి.
హుహు.
పంపాను అడిగి.
ఇంకెవరు తెలీదా నీకు డాక్టర్లు? అతనికి పంపియపోయినావా డాక్టర్ బాబుకి?
డాక్టర్ బాబు అవును,
ఆ! అతనికి కూడా తెలిసిద్ది కదా! ఇదే.
అది స్కాన్ కాదు కదా, ఆర్ఎంపీ డాక్టర్ వాడు.
అవును. తెలుస్తది, తెలియకుండా ఏముండదు.
పంపుతా.
తరుణ్ కూడా దాంట్లోనేగా పనిచేసేది. స్కానింగ్లు, రిపోర్ట్లు అయ్యానంటే ఇచ్చేది తరుణ్ కూడా. తరుణ్ గాను డాక్టర్ బాబుకి ఇద్దరికి పంపు.
అమ్మా ఈశ్వరా.